అందరికీ నమస్కారం, నేను మీ శివ. మీరు చూస్తున్నారు D six news channel dot A T. ఇది మీ గలం. ఈ రోజు hanumanjunction సమీపంలో తాళ్లమూడి గ్రామంలో కనకదుర్గమ్మ తల్లి గుడి దగ్గర ఉన్న వినాయకుడి మండపంకి వచ్చాం. ఈ వినాయకుడి మండపం ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ కమిటీలో ఒక హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఉన్నారంట. అసలు ఇలా ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, ఎంత గ్రాండ్ గా చేస్తున్నారు, రాబోయే రోజుల్లో ఇంకెంత బాగా చేస్తారో మనం తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి.
మీ పేరు?
నిరసనాని.
ఆ, ఎన్ని సంవత్సరాల నుంచి వినాయక చవితి చేస్తున్నారు?
పదహారు సంవత్సరాల నుంచి పదహారు సంవత్సరాల నుంచి చేస్తున్నాం. కుల మతాలకు అతీతంగా అందరం కలిసి, అన్ని కులాల కలిసి, ఏ గొడవలు లేకుండా ప్రతి సంవత్సరం చేస్తున్నాం. ఇది.
ఇందులో మీ పేరు?
యశ్వంత్.
ఆ, ఎప్పటి నుంచి వినాయక చవితి ఆ, మండపం పెడుతున్నారు? మీరే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇందులో పాల్గొన్నారు?
ఇది పదహ ఇది పదహారో సంవత్సరం వార్షికోత్సవం. నాకు తెలిసిన కాడి నుంచి ఇది నేను ఏడో సంవత్సరం. మేము చిన్నప్పటి నుంచి అందరం ఒక యూనిటీగా నిలబడి తిమ్మ ఇది జానకమ్మ కోనేరు కట్ట అంటారు. ఆ ఆ కుర్రోళ్ళు కలిసి, తాళ్లమూడి కుర్రోళ్ళు కలిసి మేము ఎప్పటి నుంచో నిర్వహిస్తున్నాం.
ఆ, ఈ కమిటీలో ముస్లింలు, క్రిస్టియన్, హిందూ అని పెట్టే ఆలోచన ఎందుకు వచ్చింది? అలా ఎందుకు పెట్టుకోవాలనుకున్నారు మీరు?
మేమందరం ఒకటే. హిందూ, క్రిస్టియన్, ముస్లిం అనే విభేదాలు ఏమీ లేవు. అందుకని మేము అందరం కలిసి చేయాలని అనుకున్నాం. ఆ ఆలోచనతో కుర్రోళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు ప్రతి కార్యక్రమానికి ముందుంటారు. అలాగని హిందూ, ముస్లిం సోదరులకు ముగ్గురికి ఏది విభేదాలు లేవు. అందరం మేము ఒకటే అని నిరూపించడానికి మేము ఈ కార్యక్రమాన్ని చేయడం చేస్తున్నాం. ఆదివారం ఊరేగింపు జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి వచ్చి ఊరేగింపుని జయప్రదం చేయవలసిందిగా మా కమిటీ తరపున కోరుతున్నాం.
మీ పేరు?
షేక్ అజీమ్.
షేక్ అజీం. ఆ, మీరు ఎందుకు మన కమ్యూనిటీ కాదు కదా, మన మతం కాదు కదా అనే ఆలోచన లేకుండా మీరు ఎందుకు వినాయక చవితిలో ఈ పైగా వచ్చి ఇక్కడ మండపంలో దండం పెట్టుకుని వెళ్తాం వేరు, కమిటీలో మీ పేరు రాపించుకొని ఇంత గ్రాండ్ గా చేయాల్సిన కారణం ఏంటి?
మేమందరం ఫస్ట్ నుంచి కూడా ఒక యూనిటీతో ఉన్నామండి. మా కుల మతాల మధ్య భేదం లేదు. అందరం కలిసిమెలిసి ఉంటాము. ఏ ప్రాబ్లం వచ్చినా కానీ అందరం కలిసే ఉంటాము. అందరం ఒకరికొకరు సాయం చేసుకుంటాము. అందుకనే ఫస్ట్ నుంచి కూడా ఇందులో పాల్గొనడం అంటే నాకు ఇష్టం.
ఇది ఫస్ట్ టైమా? ఇంతకు ముందు కూడా మీరు ఇందులో పాల్గొన్నారు?
ప్రతి సంవత్సరం ఉంటానండి నేను.
ప్రతి సంవత్సరం.
పది సంవత్సరాల నుంచి ఉంటున్నాను నేను.
మీ ఫ్యామిలీ మరి ఏమి అంటారా ఇంట్లో వాళ్ళు ఎందుకు మనకి అది, వాళ్ళు కూడా ఫుల్ సపోర్ట్ మీకు?
ఏమనరండి, ఏమనరండి. సపోర్ట్ అండి.
ఇంకో వ్యక్తి ఉన్నాడు, కమిటీ మెంబర్ అంట. ఒకసారి తన పేరేంటి, తనేంటి అనేది మనం తెలుసుకుందాం. మీ పేరు?
నా పేరు బాలకృష్ణ.
మీ కమ్యూనిటీ ఏంటి?
క్రిస్టియన్స్.
ఆ క్రిస్టియన్ చర్చ్కి వెళ్తారు కదా, మరి ఇక్కడ మండపం రావడానికి ఇబ్బంది ఏం లేదా?
మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. మేము ఫస్ట్ నుంచి అందరం కలిసే ఉంటాం, అందుకే కలిసి చేసుకుంటాం.
ఆ పైగా కమిటీలో మెంబర్ కదా మీరు.
ఆ,
ఇది ఈ ఫస్ట్ టైం అయినా ఇంతకు ముందు కూడా మెంబర్ ఉన్నారు?
ఏడెనిమిది సంవత్సరాలు బట్టి.
కమిటీలో మెంబర్గా ఉన్నారా?
ఆ,
ఆ మీ కుల మతాలు అతీతంగా ఏమి అనిపించదా, ఎందుకు మనకే ఇది అని?
మాకు అలా ఏమనిపించదు. మాకు అలా ఏమన్నా అందరం కలిసే చేసుకుంటాం.
ఉమ్, ఇది ఎన్నో సంవత్సరం మీరు ఉంటాం?
నేను ఏడు సంవత్సరం.
ప్రతి సంవత్సరం ఇలాగే వస్తారా?
ఆ, వస్తాం.
నెక్స్ట్ కూడా?
ఆ, వస్తాం.
కన్ఫర్మా?
కన్ఫర్మ్.
ఇక్కడ ఉన్న టీం మొత్తం నెక్స్ట్ టీం అలాగే వస్తుందా?
అందరం ఉంటాం. జరగబోయే ముందు మొత్తం కూడా అందరం కలిసే చేసుకుంటాం.
మనందరం భారతీయులం కాబట్టి హిందూ ముస్లిం అనే విభేదాలు లేకుండా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవాలని మేము ఒకటే నినాదం, సబ్కా మాలిక్ ఏక్ హై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా.